పాణ్యం మండలంలో శ్రీశైలం కుడిగట్టు కాలువ సైడ్కు SRBC కాలువలు సైడ్ బెడ్లు పగిలిపోవడం వలన కోతకు గురి అవ్వడం వలన కింద ఉన్న రైతులకు నీరు అందడం లేదు. ఈ విషయంపై ఫీల్డ్ అధికారులు పట్టించుకోవడం లేదు. కావున వెంటనే అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నాం. బత్తిని ప్రతాప్, ఎన్ఎస్యుఐ నంద్యాల జిల్లా కార్యదర్శి, పాణ్యం.
నువ్వు వచ్చావా వాయిస్ ఇయ్యావా?
ఏంటి ఏం స్నానం ఏంటి అర్థం కాదా? నువ్వు మాట్లాడడానికి స్నానానికి ఏం సంబంధం? కండు వేసుకోవాలి.
పూర కర్చీపు పూర రాకి.
చేస్తున్నారు.
మండల కేంద్రంలో కూతవేటు దూరంలో నుండి SRBC కాలువకి దాదాపుగా అట్లా అంటే గిన ఈ SRBC నీళ్లు దాదాపుగా అట్లా అంటే గిన కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నీళ్లు వస్తుండడం వల్ల రైతులు ఎంతోమంది మేలు జరుగుతూ ఉన్నది. ప్రజల యొక్క సంతోషాలతో ఉండాలని చెప్పేసి పంటకు నీళ్లు ఇస్తే ఈ యొక్క నీరు దాదాపుగా అట్లా అంటే సైడ్ యొక్క బెడ్డింగ్ కాలువలు తెగిపోయి దాదాపుగా అట్లా అంటే సంవత్సరాల గల గడుస్తూ ఉన్నా కూడా ఈ యొక్క SRBC అధికారులు పట్టించుకోలేని పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులు దాదాపుగా అట్లా అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక్కొక్క గ్రామానికి వచ్చేసి వందల మంది యొక్క రైతులు దగ్గర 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 ఒక మీటర్కి వచ్చేసి రెండు మీటర్లకు మూడు మీటర్ల దూరంలో ఓ సంచుల యొక్క అడ్డబెట్టి ఈ యొక్క నీళ్లు తరలించకపోతా ఉన్నారు. పక్క పొలాలకు తరలించకపోవడం వల్ల సైడ్ యొక్క బెడ్డింగ్ కాలువలు పగిలిపోతా ఉన్నాయి. ఈ యొక్క అధికారులు దగ్గరుండి కూతవేడుదలను చూస్తున్నాము, ఈ రోజు చూస్తున్నాం, రేపు చూస్తున్నాం చెప్పి సమాధానాలు చెప్పుకొని ఇక్కడ నుండి ఫీల్డ్ ఆఫీసర్లు కూడా ఏ రోజు కూడా వచ్చిన పరిస్థితి కనపడతా ఉన్నది. ఈ రోజు చూస్తున్నాము, రేపు అడిగినాము, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం చెప్తున్నాడు తప్ప ఏ అధికారి కూడా ఇక్కడ రాలేని పరిస్థితి కనపడుతూ ఉన్నది. కాబట్టి నీళ్ళ యొక్క కాలువలు సైడ్ బెడ్డింగ్ కాలువలు పగిలిపోయి ఇంకా వెడల్పుగా నీళ్లు పోవడం వలన ఇక్కడ కింద ఉన్నటువంటి రైతులకి కొన్నిదేడు, ఆలమూరు, భూపన్పాడు, మద్దూరు తదితరమైనటువంటి గ్రామాలకు నీరు అందలేక రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. దీని మీద కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకుపోయి ఎన్నోసార్లు అడుగుతామని అనుకుంటా ఉంటే కూడా ఈ SRBC అధికారులు ఈ రోజు వస్తున్నాంలే, రేపు వస్తున్నాం అని చెప్పేసి అడ్డుకట్ట పెట్టడం వల్ల రైతులు ఎంతోమంది నష్టపోతా ఉన్నాము. ఈ రోజు పంట పంటలకు గిట్టుబాటు ధర లేదని చెప్పేసి రైతులు ఎంతో మంది అడుగుతా ఉన్నా కూడా ఈ రోజు కల్పిస్తాం, రేపు కల్పిస్తాం చెప్తున్నారు తప్ప విచారణకు వచ్చినటువంటి అధికారులు ఎవరు కూడా సరైన స్పందన లేని కనబడతా ఉన్నది. కాబట్టి రైతులకందరికీ న్యాయం చేకూర్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క సంచులు వేసుకుని అనుమతి లేకుండా ఉన్నటువంటి రైతులందరి సంచులు తీపిచ్చి ఈ సైడ్ యొక్క బెడ్డింగ్ కాలువ లేక వెంటనే మరమ్మతులు చేపించాలని చెప్పేసి మేము ఈ యొక్క అధికారులను కోరుతా ఉన్నాము. తక్షణమే ఈ యొక్క SRBC అధికారి గారు ఎంఆర్ఎస్ స్పందించి ఈ యొక్క మరమ్మతులకు ప్రతిపాదనలు చేకూర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. లేని పక్షంతో తక్షణమే రేపు సోమవారం నాడు ప్రజా దర్బార్ కార్యక్రమంలో నేను కూడా కలెక్టర్ గారికి దృష్టికి తీసుకుని న్యాయం చేకూర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. నేను ఈ యొక్క పాణ్యం రైతుని.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్.
చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత కర్టన్లు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.